ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నేను ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం గ్రామం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నుండి నేను rajarajeswarananda స్వామి. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. ప్రస్తుతం మన రాష్ట్రంలో కొన్ని ఒడిదుడుకులు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. మొన్న ఒక ఫ్యాక్టరీ పేలింది. అదేవిధంగా అక్కడక్కడ జన నష్టం జరుగుతుంది. ప్రస్తుతం గత మూడు రోజుల నుంచి ఈ తుఫాను వల్ల అధిక వర్షాలు, నదులు పొంగి పొర్లుతున్నాయి. కొంత జన నష్టం జరిగింది. ఇది కేవలం మన ముఖ్యమంత్రి గారు నారా గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంతో కృషి చేస్తున్నారు. కానీ మానవ ప్రయత్నం కంటే కూడా దైవికంగా మనం అందరం ప్రార్థన చేయాలి. భగవంతుడిని ఎవరెవరు ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రార్థన చేయాలి. ఈరోజు రాత్రికి ఇంకా వర్షం పడితే అది ఇంకా ప్రళయంగా మారి ఇంకా కృష్ణానది పొంగి పొర్లి అది కానీ ఎక్కువైతే కింద కృష్ణా బ్యారేజీకి దిగువన ఉండేటటువంటి ఆ గ్రామాలన్నీ మునిగిపోయి జన నష్టం జరుగుతుంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. పీఠాధిపతులు, పూజ్య స్వామీజీలు ఎంతమందో ఉన్నారు. అదేవిధంగా ధ్యానం చేసేవాళ్ళు ఉన్నారు, పిరమిడ్ ధ్యానం పిఎస్ఎస్ఎం వాళ్ళు, అదేవిధంగా ఎంతోమంది ధ్యానపరులు ఉన్నారు. ధ్యానం చేసేవాళ్ళందరూ కూడా మనం ఒక పది నిమిషాలు ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ఆ పార్వతీ పరమేశ్వరుని, లక్ష్మీనారాయణని, ఆ యొక్క సీతారాముల్ని, వాణి హిరణ్య గర్భుల్ని, మనం శ్రీకృష్ణుని, అట్లా ఎవరెవరు తోచిన వాళ్ళ గురు పరంపర, ఎవరు గురువుల్ని వాళ్ళు ప్రజల క్షేమం కోసం, లోక కళ్యాణం, విశ్వశాంతి కావాలని, విశ్వం శాంతిగా ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలి, ఈ ఒడిదుడుకులు ఉండకూడదు, ఈ విలయాలు ప్రకృతి విలయం రాకూడదని అందరూ కూడా భగవంతుడిని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వర్షం అది మనకి కంట్రోల్ అవుతుంది. ఆ కృష్ణమ్మ ఒడ్డునే ఉంది కాబట్టి మన ప్రజలందరినీ కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ లలితా సహస్రనామం పారాయణ చేసేవారు ఉంటారు రోజు. ఎంతమందో మాతృమూర్తులు, వాసవి మహిళా మండలి అయితేనేమి ఎంతమందో భక్తులు ఉన్నారు, లలితా భక్తులు, రాజరాజేశ్వరి భక్తులు అందరూ కూడా లలితా సహస్రనామం పారాయణ చేయటం, రుద్రం నమ్మక చమకం పారాయణ చేయటం, ఎవరికి తోచిన నమశివాయ మంత్రం చేసేవాళ్ళు నమో నారాయణ అట్లా భగవంతుడిని వారి వారి మంత్రాలతో ఒక పదహైదు నిమిషాలు ప్రార్థన చేస్తే భగవంతుడిని కళ్ళు మూసుకొని ఆజ్ఞాచక్రంలో స అక్కడ మనకి సర్వజ్ఞాచక్రం, సర్వ సిద్ధిప్రదా చక్రం ఉంటుంది. ఇక్కడ భగవంతుడి స్థానం బ్రహ్మరంధ్రం. ఆజ్ఞా నుంచి సహస్రానికి శివ కోణాలు, శివశక్తి. మనం కానీ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఉధృతి తగ్గుతుంది, ప్రజలందరికీ సుఖశాంతులు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం వీడియోలలో, యూట్యూబ్లో, ఇంకా వర్షం ప్రస్తుతం మనకి కొంచెం శాంతిస్తే కొంచెం మనకి మేలు జరుగుతుంది మన రాష్ట్రానికి. ఏ జిల్లాలో జరిగినా వాళ్ళందరూ మన సోదరి సోదరిమణులే. ఈరోజు అందరూ అధికారులంతా వెళ్ళి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళకి ఆహారం లేదు, నీళ్ళల్లో ఉన్నారు ఇంత లోతు నీళ్ళల్లో. అది చూస్తుంటే కొన్ని రెండు జిల్లాలలో, మూడు జిల్లాలలో చాలా అధికంగా అవస్థలు పడుతున్నారు ప్రజలందరూ. మనం అందరం ప్రార్థన చేయాలి. మేము కూడా సామూహికంగా లలితా సహస్రనామం పారాయణ చేస్తున్నాం. మేము తొందరలో ఒక yajnam కూడా చేయబోతున్నాం. ఇది అందరికీ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ప్రజలందరికీ కూడా ఇది విన్నవించుకుంటున్నాం మా పీఠం తరఫున. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం విశ్వేశ్వర స్వామి నమః. ఓం శాంతి, ఓం శాంతి.